Only for seven థౌసండ్కి full స్మార్ట్ టీవీ వచ్చేస్తా. ఫోర్ ఇయర్స్ వారంటీ, డెమో ఉంటుంది, సెలెక్ట్ చేసి తీసుకోవాలి. మొబైల్, వైఫై, ఇంటర్నెట్ కనెక్షన్ ఉంటుంది, స్మార్ట్ టీవీ ఉంటుంది. దాని కంపెనీ పేరు పైనియర్ ఉంటుంది. దీనికి B same four years warranty, same extra six item union compulsory free ఉంటుంది.
Hi friends, welcome back to our channel. ఈ రోజు మన ఛానల్లో the best వీడియోని తీసుకొస్తున్నాను. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి కంప్లీట్గా స్మార్ట్ టీవీ, ఎల్ఈడి టీవీలకు సంబంధించిన ఒక బెస్ట్ షాప్ని అయితే తీసుకొస్తున్నాను. సో కోటి అంటే మనందరికీ తెలుసు, కంప్లీట్గా హోల్సేల్ మార్కెట్ అన్నమాట. సో అలాంటి ప్లేస్ నుండి ఒక బెస్ట్ షాప్ని అయితే తీసుకొస్తున్నాను. New naaz electronics అని చెప్పేసి మనకు కోటిలో ఉంటుంది, గుజరాత్ గల్లీలోనే ఉంటుంది మనకు న్యూ naaz electronics. అండ్ వీళ్ళదే వచ్చేసి ఉంటుంది మీకు naaz electronics అని చెప్పేసి ఉంటుంది. ఈఎన్టీ హాస్పిటల్ క్వైట్ ఆపోజిట్లోనే ఉంటుంది. వీళ్ళకు రెండు షాపులు ఉంటాయన్నమాట. సో ఎక్కడ నుండి పర్చేస్ చేసినా మీకు బెస్ట్ ప్రైస్లోనే క్వాలిటీ ఉండే టీవీలు అనేది ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. ఇక్కడ మీకు స్మార్ట్ టీవీ చూసుకున్నట్టయితే only five thousand five hundred రూపీస్కి మీకు స్మార్ట్ టీవీస్ అనేది అవైలబుల్గా ఉంటుంది. అండ్ టీవీ పర్చేస్ చేసినట్టయితే టీవీతో పాటు మీకు ఫ్రీ గిఫ్ట్స్ కూడా మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటుందన్నమాట. అండ్ వన్ ఇయర్ వారంటీ కూడా అవైలబుల్గా ఉంటుంది. And thirty two inches T V ఉంటుంది. థర్టీ టూ ఇంచెస్ టీవీ కనుక పర్చేస్ చేసినట్టయితే ఫుల్ స్మార్ట్ టీవీ ఉంటుంది. ఓన్లీ సెవెన్ థౌసండ్ రూపీస్కే మీకు స్మార్ట్ టీవీ అవైలబుల్గా ఉంటుందన్నమాట. అండ్ అండ్ దీంతో పాటు మీకు ఫోర్ ఇయర్స్ వారంటీ ఉంటుంది. అండ్ ఫైవ్ ఐటమ్స్ కూడా ఫ్రీ ఐటమ్స్ ఉంటుందన్నమాట. అండ్ ఈ వీడియోలో వచ్చేసి ప్రతి ఒక్క సైజెస్ గురించి, వాటి స్పెసిఫికేషన్స్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఫర్దర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది. ఆ నంబర్కి కాల్ చేసినట్టయితే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు. లేదా షాప్కు డైరెక్ట్ విజిట్ చేసినట్టయితే గుజరాత్ గల్లీలో ఉంటుంది న్యూ naaz electronics. అండ్ వీళ్ళదే వచ్చేసి ఈఎన్టీ హాస్పిటల్ క్వైట్ ఆపోజిట్లో ఉంటుంది naaz electronics. సో ఎక్కడికి వెళ్ళినా మీకు సేమ్ ప్రైజెస్ అనేది అవైలబుల్గా ఉంటుంది. అండ్ క్వాలిటీ ఉండే టీవీలు అయితే ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. So thank you for watching this video. Please subscribe our channel friends.
Hello అన్న, మా షాప్ అంటే న్యూ naaz electronics ఉన్నాయి. మా షాప్ అడ్రస్ అంటే హైదరాబాద్ కోటి ఈఎన్టీ హాస్పిటల్ ఆపోజిట్ గుజరాతీ గల్లీలా ఉన్నాయి న్యూ నాజ్ ఎలక్ట్రానిక్. మాది పాత షాప్ ఉన్నాయి నాజ్ ఎలక్ట్రానిక్, ఇది నాజ్ ఎలక్ట్రానిక్ కొత్త బ్రాంచ్ ఉన్నాయి న్యూ నాజ్ ఎలక్ట్రానిక్. మా దగ్గర స్పెషల్ అంటే నీకు smart T V, Android T V, Google T V or Q L E D T V, webOS T Vs, మొత్తం టీవీస్ దొరుకుతుంది. స్టార్టింగ్ లేటెస్ట్ లేటెస్ట్ మోడల్ ఉన్నాయి, స్టాండర్డ్ ఉన్నాయి. ఇంకా సౌండ్ సిస్టమ్ కూడా చాలా ఉన్నాయి. నీకు డెమో చేసి చూపిస్తా. స్టార్టింగ్ టీవీ నార్మల్ నీకు సీసీ కెమెరా మామూలు డిష్ కోసం ఉన్నాయి. ఇది మూడు వేలకి ఇరవై ఇంచ్ టీవీ వస్తుంది. అంటే డిష్ కనెక్షన్, సీసీ కెమెరా అదే పట్టుకోవచ్చు. ఓన్లీ ఫర్ త్రీ థౌజండ్ ఉంటుంది. దీనికి వన్ ఇయర్ వారంటీ ఉంటుంది, బాటిల్ సెట్ ఫ్రీ ఉంటుంది. ఇంకా పెద్ద కావాలంటే twenty four inches smart T V దొరుకుతుంది ఐదు వేల ఐదు వందలు, ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో స్మార్ట్ టీవీ దొరుకుతుంది. దీనికి వన్ ఇయర్ వారంటీ, ఇంకా లేటెస్ట్ బాటిల్ సెట్ ఫ్రీ ఉంటుంది, వన్ ఇయర్ వారంటీ కూడా కంపల్సరీ ఉంటుంది. ఇంకా రెగ్యులర్ సైజ్ చాలా కస్టమర్ డిమాండ్ ఉన్నాయి. Thirty two inches full smart T V ఉన్నాయి. మొబైల్, వైఫై, ఇంటర్నెట్ మొత్తం యూజ్ చేసుకోవచ్చు. స్పెషల్ శాంసంగ్ డిస్ప్లే ఉంటుంది. కంపెనీ పేరు పైనియర్ ఉన్నాయి. ఓన్లీ ఫర్ సెవెన్ థౌసండ్కి ఫుల్ స్మార్ట్ టీవీ వచ్చేస్తా.
Four years warranty, extra five item free ఉంటుంది. రెండు స్టాండ్, రెండు కేబుల్, ఒక bottle set, five item genuine free ఉంటుంది. ఫోర్ ఇయర్స్ వారంటీ కూడా ఉంటుంది. షాప్కి విజిట్ చేస్తే అంటే ఆ సైజ్లో మినిమం మా షాప్లో different different quality minimum six to seven model మా షాప్లో ఎప్పుడైనా స్టాక్ ఉంటుంది. ఇంకా పెద్ద సైజ్ కావాలంటే ఇగో అన్నాను, ఫార్టీ త్రీ ఇంచెస్ మోడల్కి టీవీ ఉంటుంది. మొత్తం మొబైల్, వైఫై, ఇంటర్నెట్ కనెక్షన్ ఉంటుంది. దీనికి ప్రైస్ అంటే ఓన్లీ ఫర్ లెవెన్ థౌసండ్ ఉన్నాయి. లెవెన్ థౌసండ్లో ఓన్లీ టీవీ కాదు, ఫోర్ ఇయర్స్ వారంటీ ఉంటుంది. ఇంకా ఎక్స్ట్రా నీకు డీజే స్పీకర్ కావాలంటే డీజే స్పీకర్ తీసుకో, హోమ్ థియేటర్ అంటే హోమ్ థియేటర్, బార్ అంటే బార్, లేకుంటే ట్రాలీ స్పీకర్. ఇది ఫోర్ మోడల్లో ఒక ఐటమ్ సెలెక్ట్ చేసి ఇంకా plus five extra item, total six item free, four years warranty compulsory ఉంటుంది. ఆ సైజ్లో అవి మా షాప్లో మినిమం ఫైవ్ సిక్స్ మోడల్ మా షాప్లో డెమో ఉంటుంది, సెలెక్ట్ చేసి తీసుకోవాలి. మొత్తంకి రేట్ వేరే వేరే ఉంటుంది. స్మార్ట్ టీవీ లెవెన్ థౌసండ్తోనే స్టార్టింగ్ ఉంటుంది. మా షాప్లో ఎక్కువ ఎయిటీ పర్సెంట్ సేల్ అవుతుంది. ఇది ఫార్టీ సిక్స్ మోడల్కి టీవీ ఉన్నాయి. మొబైల్, వైఫై, ఇంటర్నెట్ కనెక్షన్ ఉంటుంది. స్మార్ట్ టీవీ ఉంటుంది. దాని కంపెనీ పేరు పైనియర్ ఉంటుంది. దీనికి ఇవి same four years warranty, same extra six item genuine compulsory free ఉంటుంది. దాంతోనే ఇంకా మంచి మోడల్ బి తీసుకున్నాం అంటే ఇది మా ఓన్ బ్రాండ్ ఉన్నాయి, లెవెన్ ప్లస్, వివో ప్లస్ ఉన్నాయి. ఇంకా డాట్సన్ కంపెనీది లేటెస్ట్ వచ్చింది. ఇది మా ఓన్ బ్రాండ్ ఉన్నాయి. దీనికి B offer compulsory extra item free ఉంటుంది. షాప్కి విజిట్ చేసి అంటే డెమో ఉంటుంది, నేను చెక్ చేసి చూపిస్తా. ఇంకా పెద్ద సైజ్ ఉన్నాయి, అదే కూడా డెమో చేసి చూపిస్తా. నా నెక్స్ట్ మోడల్ మా షాప్ది ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ మోడల్కి టీవీ ఉన్నాయి, స్మార్ట్ టీవీ ఉన్నాయి, మొబైల్, వైఫై, ఇంటర్నెట్ మొత్తం ఉంటుంది. స్పెషల్ శాంసంగ్ డిస్ప్లే ఉంటుంది. కంపెనీ పేరు పైనియర్ ఉన్నాయి. ప్రైస్ అంటే ఓన్లీ ట్వంటీ టూ థౌసండ్లో ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ మోడల్కి టీవీ దొరుకుతుంది. ఫోర్ ఇయర్స్ వారంటీ ఉంటుంది. Same six item genuine free ఉంటుంది అన్న. Home theatre plus five item extra, six item genuine free ఉంటుంది. ఇంకా పెద్ద సైజ్ కావాలంటే సిక్స్టీ మోడల్కి టీవీ ఉంటుంది. దీనికి price only for twenty seven థౌసండ్కి స్మార్ట్ టీవీ వచ్చేస్తా నీకు. మొబైల్, వైఫై కనెక్షన్ ఎనీథింగ్ ఉంటుంది. Same four years warranty, six item genuine free ఉంటుంది. ఇంకా పెద్ద సైజ్ కావాలంటే మా దగ్గర ఉన్నాయి చూడన్న. Sixty five inches Q L E D T V ఉంటుంది, వెబోస్ టీవీ ఉంటుంది, Dolby advance T V, four K ultra H D, touch plus కంపెనీది. స్పెషల్ ప్రైస్, స్పెషల్ ఆఫర్ ఉన్నాయి, స్పెషల్ గ్యారంటీ ఉన్నాయి. One year guarantee, three years warranty ఉంటుంది. దాని నంబర్ నీకు branded stabilizer, wall stand free ఉంటుంది. Only for forty two thousand five హండ్రెడ్కి sixty five inches touch plus కంపెనీది టీవీ దొరుకుతుంది. ఇంకా పెద్ద సైజ్ కావాలంటే సెవెంటీ ఫైవ్ ఇంచెస్ టీవీ కూడా ఉన్నాయి. Only for fifty nine thousand five హండ్రెడ్కి super price. Same Q L E D webOS T V ఉన్నాయి. టచ్ ప్లస్ కంపెనీది same branded stabilizer, wall stand free ఉంటుంది. One year guarantee, three years warranty ఉంటుంది. ఇది స్టాండర్డ్ టీవీ ఉన్నాయి. మా షాప్కి వస్తే అంటే డెమో చేసి చూపిస్తా. ఇంకా సౌండ్ సిస్టమ్ కూడా ఉన్నాయి మా దగ్గర, నేను డెమో చేసి చూపిస్తాను. ఇంకా అన్న మా దగ్గర సౌండ్ సిస్టమ్ అంటే స్పెషల్ ఉన్నాయి. Four point one home theatre ఉన్నాయి, స్టార్టింగ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉన్నాయి. డీజే స్పీకర్ ఉన్నాయి, జబర్దస్త్ ఉన్నాయి, స్టార్టింగ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉన్నాయి. ట్రాలీ స్పీకర్ బి కావాలంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉన్నాయి. ఓన్లీ బార్ కావాలంటే వెయ్యి రూపాయలు ఉన్నాయి. సౌండ్ సిస్టంలో చాలా రకాలు ఉన్నాయి. ఇక్కడ చూసుకోన్న మొత్తం brand, non brand, Philips, Intex, Zebronics, boAt, ఏదైనా కంపెనీ కావాలంటే మా దగ్గర దొరుకుతుంది. హోమ్ థియేటర్ దొరుకుతుంది. ఇంకా డీజే స్పీకర్తో అవసరం అవసరం మోడల్ ఉన్నాయి, జబర్దస్త్ ఉన్నాయి. ఇప్పుడు గణేష్ ఫెస్టివల్ వస్తాయి, దానికోసం పెద్ద పెద్ద స్టాక్ వచ్చింది సౌండ్ సిస్టంలో.
మా షాప్కి విజిట్ చేస్తే అంటే డెమో చేసి చూపిస్తా. సూపర్ మోడల్ సౌండ్ సౌండ్ సిస్టమ్లా ఉన్నాయి. మా షాప్కి విజిట్ చేస్తే అంటే కంపల్సరీ డెమో ఉంటుంది. సెలెక్ట్ సౌండ్ చూసి సెలెక్ట్ చేసి తీసుకోవాలి. మా షాప్ అడ్రస్ అంటే హైదరాబాద్ కోటి ఈఎన్టీ హాస్పిటల్ ఆపోజిట్ ఉన్నాయి, గుజరాతీ గల్లీలా ఉన్నాయి new Naaz electronics.